నమస్తే అండి, నేను డాక్టర్ రమణారెడ్డి నా పేరు. నేను మెడినైన్లో సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ప్లస్ క్లినికల్ డైరెక్టర్గా కూడా ఇక్కడ చూసుకుంటున్నాను. మెడినైన్ అనేది ఎం అంటే మెడిసిన్, ఈ అంటే ఎక్సర్సైజ్, డి అంటే డైట్, I అంటే ఇమ్యూనిటీ. ఈ ఫోర్ పిల్లర్స్ పైన మన ప్ర క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము సర్జికల్ కేసెస్కు హోమియోపతిలో ఎటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనేది మనం తెలుసుకున్నాం. జనరల్గా సర్జరీ అనేటివి చాలా కేసెస్ మనం చూస్తుంటాము. వాటిలో ముఖ్యమైనవి కిడ్నీ స్టోన్స్ కానీ, ఇంకా ప్రోస్టేట్ ప్రాబ్లం జెంట్స్లో, ఇంకా నీ రీప్లేస్మెంట్ కొత్తగా ఇప్పుడు చాలామందిలో ఆ సమస్య వస్తున్నది. ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్లో కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత చాలా సఫర్ అవుతున్నారు. సో అలాంటి వాళ్ళకు నీ రీప్లేస్మెంట్ బదులుగా మన హోమియోలో మన మందులు వాడడం వల్ల చాలా రిలీఫ్ అనేది వస్తుంది. సో సర్జరీ అంటే జనరల్గా అందరికీ ఒక భయం అనేది ఉంటుంది. అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేది అలవాటు అయిపోయింది అందరికీ. సో అది ఎంతవరకు అని ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందన్న గ్యారంటీ ఉండదు. ఎందుకంటే వాళ్ళ హెల్త్ని బట్టి, వాళ్ళ హెల్త్ బ్యాక్గ్రౌండ్ని బట్టి, అంటే ఇతర బీపీ, షుగర్ ఇలాంటివి ఏమైనా బ్యాక్గ్రౌండ్లో పేషెంట్కి ఉంటే కొంచెం రిస్క్ ఎక్కువ అనేది ఉంటుంది. సో ఆ రిస్క్ లేకుండా ఉండాలంటే హోమియోపతి ప్రిఫర్ చేయొచ్చు. దీనికి మందులు, ఇంజెక్షన్స్, సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి మీ సమస్యలకు అన్నిటికీ సర్జరీ లేకుండా హోమియోపతిలో మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా సరే మీకు సర్జరీ కావాలి, సర్జరీ కంపల్సరీ అనే వాళ్ళు ఒకసారి హోమియోపతి డాక్టర్ దగ్గరికి వచ్చి ఇది అవునా కాదా తెలుసుకుని, హోమియోపతి కావచ్చు, ఆయుర్వేదిక్ కావచ్చు, ఆప్షన్స్ చాలా ఉన్నాయి. వాళ్ళ అడ్వైజ్ ప్రకారం మీకు ఆపరేషన్ కంపల్సరీ అని అంటేనే మీరు సర్జరీకి వెళ్ళడం మంచిది అని నా విజ్ఞప్తి. నమస్తే.